Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. మా ఇంటి దగ్గర sri Rama navami సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకున్నామండి. అందుకే ఈరోజు వీడియోలో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో అంతా వీడియోలో చూపించబోతున్నానండి. సో ముందు రోజు అంటే 16వ తారీఖునే మార్నింగ్ లేచిన వెంటనే చూస్తే ఈ మా కాలనీ అంతా ఇలా ఫ్లాగ్స్తోని డెకరేట్ చేసి ఉంచారనమాట. అక్కడ నుంచే స్టార్ట్ అయిపోయింది సెలబ్రేషన్స్. పిల్లలు కూడా చాలా సరదా పడ్డారండి ఫ్లాగ్స్ అన్నీ చూసి.
రేపు శ్రీరామనవమి అనమాట. ఈరోజు పసుపు దంచడం అంటే హల్దీ చేస్తున్నారనమాట. సో పిల్లలకి ఫ్యాన్సీ డ్రెస్ అని పెట్టారు. నేనేమో సీతాదేవి చేస్తున్నాను దీనికి. అండ్ లేడీస్కి ఏమో ఎల్లో డ్రెస్, సాడీ అయినా డ్రెస్ అయినా వేసుకొని రమ్మన్నారు. సో నేను సాడీ రెడీ చేసుకున్నాను నా కోసం. అలాగే ఈ క్లాత్ తీసుకొని వచ్చాను. ఈ అంటే సీతాదేవి ఆరెంజ్ కలర్ ఉంటుంది కదా, అదనమాట. ఆ మేకప్ అనమాట దీనికి. ఇది ఒక క్లాత్ తెచ్చాను, తగినవన్నీ ఇంట్లో ఉన్నవే. యూట్యూబ్ చూసుకొని దీనికి సీతాదేవిలా రెడీ చేస్తాను, చూస్తాను ఎంతవరకు చేయగలను. మొత్తం మీకు దీనికి మేకప్ అంతా వేసిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా చేశాను ఏంటా అనేది.
యాక్చువల్లీ ఇలా పువ్వులు కూడా పెట్టాను, బట్ ఇలా ఇలా వేసుకుంటేనే అందంగా కనిపిస్తుంది అనమాట. అందుకే ఇలా ఉంచేసాను. బ్లౌజ్ అయితే లేదండి, నార్మల్గా ఏదైనా దాన్ని లంగా జాకెట్ బ్లౌజ్ ఉంటే అది వేసేసాను. బట్ సీతా గెటప్ అనమాట ఇది.
సో మేము ఇద్దరూ రెడీ అయిపోయి ఇంకా క్లబ్ హౌస్కి స్టార్ట్ అయిపోయామండి. క్లబ్ హౌస్ మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. అన్ని సెలబ్రేషన్స్ అక్కడే అవుతాయి. సో నేను వెళ్ళినప్పుడే ఆల్రెడీ లేడీస్ అందరూ వచ్చేసి ఉన్నారు, స్టార్ట్ చేశారు కూడా ప్రోగ్రామ్. నేను కొంచెం లేట్ అయిపోయాను, ఎందుకంటే పాపకు రెడీ చేసి ఇవన్నీ చేసుకొని వెళ్ళినప్పటికీ. చూడండి, లేడీస్ అందరూ ఎల్లో డ్రెస్ అయినా ఎల్లో సారీతో ఉన్నారు. మేము కార్డ్ ఇయడానికి వెళ్ళినప్పుడే అందరికీ చెప్పామన్నమాట, హల్దీ రోజు అందరూ ఎల్లో డ్రెస్ వేసుకొని రండి అని. సో లేడీస్ అందరూ చక్కగా ఎల్లో డ్రెస్లో ఎల్లో సారీస్తో వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఎవరెవరు వచ్చారో లేడీస్ అందరికీ ఇలాగా కాలుకి పసుపు కూడా రాయిపించామన్నమాట. సో నేను కూడా కల్చర్ కమిటీలో ఒక మెంబర్నండి. సో ఇవన్నీ ఒక ముగ్గురు లేడీస్ కలిపి మేము ప్లాన్ చేసామన్నమాట, ఈవెంట్ ఇలా జరగాలి అని చెప్పి. సో అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు లేడీస్ అందరూ. ఇలా బొట్లు పెట్టి, అంటే ఎలా అనిపించిందంటే ఇంట్లో పెళ్ళిలా చేసామండి చెప్పాలంటే. లేడీస్ కూడా అందరూ అటెండ్ అయ్యారండి. అందుకే ఈవెంట్ అంత బాగా జరిగింది, హల్దీ ఈవెంట్. అండ్ ఈ టెంట్ కూడా పెళ్లిలో ఎలా వేస్తాం అంత పెద్ద టెంట్ వేశారు. మాకు క్లబ్ హౌస్ పక్కనే ఒక గార్డెన్ ఏరియా ఉంటుంది, పెద్ద లాన్ లాగా. సో అక్కడ చేసామన్నమాట. చూడండి టెంట్ ఎంత పెద్దది వేశారో, ఎండగా ఉంటుంది కాబట్టి కొంచెం కవర్ కూడా చేశారనమాట. అండ్ మగవాళ్ళేమో ఈ మామిడి తోరణాలు అన్నీ కడుతున్నారు. సో వాళ్ళు ఆ పనుల్లో ఉన్నారు, మేమేమో ఈ పనులు, మేమేమో ఈవెంట్స్ చేయడం, ఈవెంట్లో ఏవేవి చెయ్యాలో అవన్నీ మేము డిసైడ్ అయ్యాం. మగవాళ్ళేమో ఈ టెంట్లు, డెకరేషన్ ఇవన్నీ మగవాళ్ళు చూసుకున్నారండి. లేడీస్ అందరూ వచ్చిన తర్వాత ఇంకా మేము పసుపు ముహూర్తం స్టార్ట్ చేసామండి. అందరం కూర్చొని రోకలు ఉంటుంది చూసారా, దానికి పసుపు రాసాము. అలాగే ఏవేవి చెయ్యాలో అవన్నీ రెడీ పెట్టుకున్నాం అనమాట. పెద్దవాళ్ళతోనే మేము ఈ పసుపు దంచడం అనేది స్టార్ట్ చేసామండి. తర్వాత మేము చేసామన్నమాట. పెద్దవాళ్ళు ఒక 6-7 ఉన్నారనమాట, వాళ్ళతోనే ముందు చేయించాం మేము. నార్మల్గా అయితే ఇంటి నుంచి బయటికి రామండి. ఇలా ఏవైనా పూజలు ఈవెంట్స్ ఉంటేనే బయటకు వచ్చి అందరు కలుస్తాము. సరదా సరదాగా ఈ పసుపు ముహూర్తం అనేది జరిగిందనమాట. సో నైట్ 10 వరకు ఉన్నామండి. ఇలా పెద్దవాళ్ళ చేతులతోనే పసుపు ముహూర్తం స్టార్ట్ చేసాము. తర్వాత ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, లేడీస్ ఫొటోస్ వీడియోస్ అందరు ఇంకా ఎల్లో డ్రెస్ కోడ్లో ఉన్నాం కదండి, ఇంకా తెగ ఫోటోలు దిగామన్నమాట స్టేటస్లు పెట్టుకోవడానికి. సో ఈ పసుపు దంచం అయిన తర్వాత ఫోటోషూట్లు ఇవన్నీ చేసుకున్నాము. తర్వాత మేము స్నాక్స్ కూడా అరేంజ్ చేసామండి. ఎవరెవరు వచ్చారో, ఎంతమంది వచ్చారో, సమోసా, జిలేబీ అలా అనమాట. తర్వాత పిల్లలకి ఈ ఫ్యాన్సీ డ్రెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ఇంకా పసుపు ముహూర్తం అయిన వెంటనే ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసామండి. ఎందుకంటే పిల్లలు ఈ కాస్ట్యూమ్స్తో ఎక్కువసేపు ఉండలేరు కదా, ఆల్రెడీ స్టార్ట్ ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారో అంటూనే ఉన్నారనమాట. సో వెంటనే మేము స్టార్ట్ చేసాం. అక్కడ స్టేజ్ ఉంది, స్టేజ్ మీద ఒక్కొక్కరికి పేరు పిలిచి మేము ఇంకా స్టార్ట్ చేసాం. మా పాప ఫస్ట్ సీతాదేవి అస్సలు సిగ్గుపడలేదనమాట చూడండి, బట్ క్యూట్గా అనిపించింది. జయ శ్రీరామ్ అని చాలా బాగా చెప్పిందండి, చాలా కాన్ఫిడెన్స్తోని. సో అలా ఇలా చేస్తూ ఉంటే స్టేజ్ ఫియర్ పోతుంది కదండి, వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది అనమాట. అందుకే నేను ఏదో ఒకటి చేసైనా స్టేజ్ ఎక్కిస్తూ ఉంటుంటాను. మా బాబుకి ఇప్పుడు వాడు 13 సంవత్సరాలు కదా, వాడు అస్సలు నాకు ఇలాంటివన్నీ చెప్పకు, నేను చేయను అని చెప్పేశాడు. తర్వాత ఇంకా ఫ్యాన్సీ డ్రెస్ అయిన తర్వాత ఎంతమంది లేడీస్ వచ్చారో అంతమందికి మేము గాజులు డిస్ట్రిబ్యూట్ చేసామండి. అర డజన్ గాజులు అనమాట. ఒక 60 డజన్ల గాజులు తెప్పించాం. ఎవరెవరు పసుపు ముహూర్తంకి రాలేదో వాళ్ళు నెక్స్ట్ డే పెళ్ళికి వచ్చిన వాళ్ళకి కూడా మేము గాజులు ఇచ్చేసామండి. సో ఎవరికి కూడా వదలకుండా అందరికీ ఇచ్చామన్నమాట. అండ్ 2 4 2 6 2 8 3 సైజులు తెప్పించాము. సో అందరికీ ఎంచుకొని మరీ చక్కగా తీసుకున్నారనమాట, అందరూ సాటిస్ఫై అయిపోయారు. తర్వాత ఈ గాజులు డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత పిల్లలకి గిఫ్ట్లు కూడా ఇచ్చామండి. స్టీల్ పాలు తాగిన కప్స్ అనమాట, చాలా బాగున్నాయి. 95 రూపీస్ ఒక గిఫ్ట్ కాస్ట్, బట్ స్టీల్ అనమాట. పైన మీకు ప్లాస్టిక్ ఉంటుంది, లోపల స్టీల్ ఉంటుంది. సో పిల్లలకు కూడా బాగా యూజ్ అవుతుందని మేము ప్లాన్ చేసాము. మేము లేడీసే ప్లాన్ చేసామండి. సో ఈవెంట్స్ అన్నీ మేమే ప్లాన్ చేస్తాం, ఎలా చేయాలా ఏంటి అనేది. నెక్స్ట్ డే మార్నింగ్ sri Rama Navami కదండి, పుస్తులేమో మా ఇంటి దగ్గర ఒకరి దగ్గర ఉన్నాయన్నమాట. సో బ్యాండ్ బాజాతోనే వెళ్ళి పుస్తులు తీసుకొని రావాలన్నమాట. సో మార్నింగ్ 8:30 9 కల్లా మేము రెడీ అయిపోయి పుస్తులు తీసుకొని వెళ్ళి ఇంకా ఎక్కడ మేము పెళ్లి చేస్తారో అక్కడికి తీసుకొని వెళ్ళిపోయాం అనమాట బ్యాండ్ బాజాతోని. సో పిల్లలు కూడా రెడీ చేసామండి. మా పాప లంగా జాకెట్లో చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో ఇది డెకరేషన్ అండి. అసలు నాకు ఎంటర్ అయిన వెంటనే పెళ్ళికి వచ్చినట్టు ఫీలింగ్ వచ్చిందనమాట ఆ డెకరేషన్ ఏంటి. అండ్ అంత వాటర్ కూడాని చల్లటి నీళ్ళు తెప్పించారండి కమిటీ, ఎందుకంటే చాలా వేడిగా ఉండేది ఆ రోజు. సో మీకు నేను మొత్తం చూపిస్తున్నానండి డెకరేషన్ ఎలా చేశారో. సో ఎంట్రన్స్ నుంచి ఇదండి డెకరేషను, పెళ్ళి డెకరేషన్ అనమాట. ఇది మండపం డెకరేషన్ ఇది. సో మేము ఆల్రెడీ ఇలా ఆడవాళ్ళందరం కలిపి తలంబరాలు బియ్యం కలుపుతున్నాం అనమాట. కొంచెం పసుపు అవన్నీ వేసి ఆల్రెడీ మగవాళ్ళేమో రాముడు సీత వచ్చేస్తున్నారు, గేట్ దగ్గర ఉన్నారు, మీరు అందరు బయలుదేరండి అన్నారనమాట. సో అక్కడ మేము కొంతమందికి అప్పచెప్పి మేము బయలుదేరిపోయాం. అండ్ నడుస్తూ వెళ్తున్నప్పుడు అందరి చేతిలోని రాముడు సీత ఇచ్చారనమాట. సో ఇది నా బెస్ట్ పిక్ అండి, చాలా హ్యాపీ అనిపించింది. ఆల్ ఆఫ్ సడన్ ఫోటో తీశారు, ఆల్ ఆఫ్ సడన్ అనుకున్నారనమాట చేతుల్లో ఇలా విగ్రహాలు ఇస్తారని. సో నేను అలా ఫోటో ఉంచేసుకున్నాను, నాకు చాలా నచ్చింది. సో పెళ్ళి ఇంకా స్టార్ట్ అయిపోయిందండి. అలాగే ఈ మండపం పక్కనే మేము పెద్ద స్క్రీన్ కూడా పెట్టామన్నమాట. లైవ్గా పెళ్ళి చూడొచ్చు అండ్ భద్రాచలంలో అవుతుంది లైవ్గా కూడా చూడొచ్చు అనమాట. అలాగా పెట్టాము. సో పెళ్ళి అవుతుందండి. మేము ఇక్కడ తాంబూలం కూడా అందరికీ ఇచ్చేసామన్నమాట, ఎందుకంటే లేట్ అయిపోతుందని. వెంటనే పెళ్ళైన వెంటనే ఇంకా భోజనాలు స్టార్ట్ చేసేద్దామని నేను ఒక్కదాన్ని కాదండి, ఒక 5-6 లేడీస్ అందరం కలిసి తాంబూలం అందరికి ఇచ్చేసామన్నమాట. సో పెళ్ళి అయిపోయిందండి. ఇంకా తలంబ్రాలకి అందరికీ పిలిచారన్నమాట. అందరూ పైకి వచ్చి తలంబ్రాలు ఇవ్వడం అన్నీ చేసాం. అలాగే పానకము, వడపప్పు పానకం కూడా సర్వ్ చేశారండి అందరికీ. ఎవరెవరు కూర్చున్నారు అక్కడికే అనమాట, ఎవరు అక్కడికి వెళ్ళక్కర్లేదనమాట. తర్వాత భోజనాలండి. చక్కగా పెళ్లిలో ఏవే భోజనాలు ఉంటాయి, వెజ్ భోజనాలు అన్నీ అనమాట. బూరెలు అన్నీ చాలా చాలా టేస్టీగా ఉన్నాయి భోజనాలు కూడా. అండ్ మధ్యాహ్నం భోజనాలు అలాగే నైట్ భోజనాలు కూడా కమిటీ అరేంజ్ చేసిందండి. అండ్ సాయంత్రం ఏమో శోభయాత్ర చేసామండి. పిల్లలు చూడండి ఎంత చక్కగా డ్యాన్స్లు వేసుకొని. సో ఒకటైతే అనిపించిందండి, సో మీ దగ్గర కాలనీ అయినా ఇలా వెంచర్స్ ఉన్నా డెఫినెట్గా ఏ పూజలైనా చేయండి. ఎందుకంటే పిల్లలకి మన కల్చర్ అనేది మర్చిపోతున్నారండి. వాళ్ళు పెద్ద అయ్యాక శ్రీరామనవమి అంటే ఏంటి, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం వాళ్ళకి అన్నీ తెలియాలి. మనకన్నీ తెలుసు చూడండి, బట్ ఈ జనరేషన్ కొంచెం ఏం తెలియదేమో అని నాకు అనిపిస్తుంది అనమాట. కొంతమందితో మాట్లాడాక నాకు అనిపించింది, మన వెంచర్స్ మన కాలనీస్లో అయినా ఈ గణేష్ పూజ, శ్రీరామనవమి ఇవన్నీ చెయ్యాలండి. అప్పుడే పిల్లలకి ఐడియా వస్తుంది అనమాట. ఈ పూజలు మన కల్చర్ అన్నీ తెలుసుకుంటారు. సో ఇంతేనండి, మా ఇంటి దగ్గర శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీకు చూపించాను. మేమైతే చాలా హ్యాపీగా చాలా సరదాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ శోభయాత్ర అయిన తర్వాత ఇంకా మేము డిన్నర్ చేసుకుని అందరూ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. సో అంతేనండి, మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.